ఈ ప్రాసెస్‌లో ఏవ ఎవరైనా ఈ ఆఫీస్ మూవీ ఆఫీస్‌లకెళ్ళినప్పుడు ఎవరైనా రాంగ్‌గా నిన్ను
హ్మ్. యాహ్! యాహ్! డెఫినెట్‌లీ. అది అద్ అది ఓపెన్ సీక్రెట్.
జరగడం అది ఏమైనా
ఒప్పుకున్నా, ఒప్పుకోకపోయినా అడ్ జరుగుతాయి. ఇప్పటికి జరుగుతాయేమో తెలీదు కానీ, బట్ అప్పట్లోనే when I was sixteen they asked me for a commitment.
డైరెక్ట్‌గా.
You know that? It was horrible. అంటే ఆ కాన్వర్జేషన్ చాలా అంటే I have to tell this because everybody should know this happens అని.
హ్మ్.
Not only in our industry, every field ఆహ్, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
ప్రతి దగ్గర జరుగుతది.
ప్రతి దగ్గర జరుగుతది. మనదేంటంటే కనిపిస్తది. కొంత కొన్ని కనిపించవు. సో, ఒకసారి ఆడిషన్‌కి మమ్మీ నేను వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అంతా మాట్లాడారు. ఆల్మోస్ట్ ఓకే అయిపోయింది అన్న తర్వాత when I was sixteen I think fourteen years back.
ఎన్ని ఇయర్స్ బ్యాక్ ఇది? Okay.
ఆ! fourteen years back and హైదరాబాదే శ్రీనగర్ కాలనీ.
హైదరాబాదే. తెలిసిన వాళ్ళే.
అయ్యో!
<chuckles>
తెలిసిన వాళ్ళే. పేరొకటే చెప్పకూడదులే గానీ ఆహ్, వెళ్ళాము, కూర్చున్నాం, మాట్లాడాము.
ఆ!
అంతా ఓకేనమ్మా అద్భుతంగా చేస్తుంది యాక్టింగ్ అమ్మాయి అయితే అది ఇది అని అన్నారు.
హ్మ్.
ఒకసారి పాపని బయటికి వెళ్ళమనండి. నేను బయటికి వెళ్ళా. మా మమ్మీని కూర్చోపెట్టి దట్ అంతా ఓకే గానీ కమిట్‌మెంట్ ఉంటదమ్మా.
హ్మ్.
ప్రొడ్యూసర్ సైడ్ నుంచి చాలా ఫోర్స్ ఉంది అది ఇది అని అంటే, "ఆ! ఒక్క నిమిషం ఆగండి. పాపని పిలవండి ఎందుకు దానికి" అని చెప్పి మా మమ్మీ నన్ను పిలిపించింది. ఆ! ఏదో అడుగుతున్నారు చూడు. ఏంటి? అప్పటికే నేను చాలా matured Nikhil, like sixteen I know. I've seen life by then only.
హ్మ్.
It's like ఏంటి అంటే, అదే కమిట్‌మెంట్ అంట ఏంటో మమ్మీ చాలా ఓపెన్ యాహ్!
నీకు తెలుసా వర్డ్ అంటే ఏంటి?
యాహ్! Because అప్పటికే నాకు అర్థమైపోయింది. అంటే the touch everything I know. నాకు నా సరౌండింగ్స్‌లో ఏమవుతుంది? ఎవరు ఎలా చూస్తున్నారు? అవన్నీ నాకు అర్థమైపోయేవన్నమాట. సో, అప్ ఇలా అడుగుతున్నారు అంటే మా మమ్మీ వెంటనే దానికి నాకు మధ్య ఏం సీక్రెట్లు ఉండవు. మీరు అడిగేది కమిట్‌మెంట్ దాన్ని. సో, అలాంటివేమీ మాకు ఇంట్రెస్ట్ లేదండి. నేను అన్నాను, సార్ మీరు రెమ్యునరేషన్ ఇవ్వకపోయినా పర్లేదు. Because నాకు ఈ సినిమా స్టోరీ చాలా నచ్చింది. నేను చేస్తాను. కానీ ఇలాంటివైతే చేయలేను అని చెప్పి ఇద్దరం చెప్పేసి వచ్చేసాం. ఎవరైతే సజెస్ట్ చేశారో ఆయనకి ఇది షేర్ ఆబ్వియస్‌గా షేర్ చేసుకుంటాం కదా! ఇలా అన్నారు అది ఇది అంటే literally the director next day calls me అంటే నువ్వు అలా ఎలా చెప్తావు? జరిగింది చెప్పినందుకే నీకు అంత కోపం వస్తుంది. నువ్వు అడిగింది నన్ను.
హ్మ్.
అలాంటిది నాకెంత కోపం రావాలి? I just told him that this is what happened. అందుకే సెలెక్ట్ కాలేదు అని చెప్పి. అంత ఓపెన్‌గా ఉంటే ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తాయా? అని చెప్పి అప్పటి నుంచి మనకి ఇష్టం ఉంటే చేస్తాం లేకపోతే లేదు అంతే.